నమస్కారం. కథ చెబుతాను ఊకొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీమతి భానుమతి రామకృష్ణ గారు రాసిన అత్తగారి కథలు, అత్తగారు జపాన్ యాత్ర. ఆ రోజే ప్రప్రథమంగా వైకౌంట్ విమానంలో బొంబాయి నుండి మద్రాసు వచ్చాం మా వారు నేను. పొద్దుటే ఏడింటికి బొంబాయిలో బయలుదేరిన వాళ్ళం పదింటికల్లా మద్రాసు వచ్చేసాం. ఇంటికొస్తూనే మమ్మల్ని చూసి మా అత్తగారు ఆశ్చర్యపోయారు. తెల్లవారు ఆరు గంటలకు బొంబాయి నుంచి ఫోన్లో మాట్లాడిన మేము పదింటికల్లా ఇల్లు చేరామంటే ఆవిడ నమ్మలేకపోయింది. ఇంకా అంతకంటే కూడా త్వరగా వచ్చే విమానాలు రాబోతున్నాయని మేము చెప్తే నిజంగానా అంటూ దవడలు నొక్కున్నారు. ఆ తర్వాత మేము వచ్చిన ఆ కొత్త విమానం ఎట్లా ఉంటుంది, ఏమిటి మొదలైన విషయాలన్నీ ఒక్కొక్కటే అడిగి తెలుసుకున్నారు మా అత్తగారు. పోనీ నేను ఓసారి ఆ కొత్త విమానంలో రానా ఏమిటే అన్నారు మా అత్తగారు ఎంతో సరదా పడుతూ. వాళ్ళ అబ్బాయి మనవడు ఒక్కసారి గొల్లుని నవ్వారు. ఏమిట్రా నవ్వుతారు, ఏ నేను వెళ్ళలేననుకున్నారా విమానంలో? వెళ్ళొచ్చు, మళ్ళీ దిగి రావాలిగా అన్నారు మా వారు. ఏం దిగిరాక, భేషుగ్గా దిగి రావచ్చు, మీరంతా రాలా? మా సంగతి వేరమ్మా, వయసు వాళ్ళం, పర్వాలేదు. నీకు వయసు అయిపోయింది, విమానంలో కూర్చోగానే సరా, విమానం పైకెళ్ళేటప్పుడు ఒక్కోసారి మాకే కడుపులో తిప్పుతుంది. ఎట్లాగూ కడుపులో తిప్పుతుంది? నేను అప్పుడే అనుకున్నా, మరి తిప్పకేం చేస్తుంది, గరుడు పక్షిలా అంత ఎత్తు ఎగురుతుంటే. అది గరుడు పక్షి కంటే చాలా ఎత్తులో వెళ్తుందమ్మా. ఈరోజు మేము వచ్చిన విమానం పద్దెనిమిది వేల అడుగుల పైన వచ్చింది, ఇంకా ఎత్తుకెళ్లే పెద్ద విమానాలు ఉన్నాయి అని మా వారు చెబుతూ ఉంటే మా అత్తగారు హడలిపోయారు. ఓయ్ నాయనోయ్, ఎట్టాగు అన్ని వేల అడుగులే అంటే ఆకాశానికి దగ్గర దగ్గర అన్నమాట. ఇహ అంతెత్తున వెళ్లే విమానం కిందున్న వాళ్ళకి ఏం కనిపిస్తుందిరా? కనిపించదు, మేఘాల పైన వెళుతుంది. ఎట్టాగు మరి మన ఇండ్లపై వెళ్తున్నప్పుడు గరుడు పక్షిలా కనిపిస్తుందేరా అన్నారు సందేహం తీరని మా అత్తగారు. నానమ్మ గరుడు పక్షిని విడిచిపెట్టట్లేదు నాన్న, పూర్ గరుడు పక్షి అని మా వాడు గరుడు పక్షి మీద జాలిపడుతూ బొంబాయి నుంచి మేము తెచ్చిన బొమ్మలు తీసుకుని మేడ మీదకి వెళ్ళాడు. అసలు విమానం మన ఇండ్ల మీద వెళ్ళే ఎత్తుకు రావడానికి ఇక్కడికి యాభై మైళ్ళ ముందు నుంచి కాస్త కాస్తగా దిగుతూ వస్తుందత్తా కిందకి అన్నాను. అసలు అంత పైకి వెళ్ళమన్నదెవరు, కాస్త కాస్త మళ్ళీ దిగిరమ్మన్నదెవరు? మన ఇండ్ల మీద వెళ్ళినట్టు శాంతం ఒకే ఎత్తులో వెళ్ళకూడదు అని నన్ను దబాయించారు మా అత్తగారు. ఎట్లాగమ్మా, మన ఇండ్ల మీద వెళ్ళినంత కిందుగానే దారిలో వచ్చే కొండల మీద కూడా వెళ్తే క్లోజే అన్నారు మా వారు నవ్వుతూ. మరి అంతెత్తున పోతుంటే మరి కడుపులో తిప్పదుట్రా అన్నారు మా అత్తగారు. అబ్బే, బాగా ఎత్తుకు వెళ్ళిన తర్వాత ఏమీ ఉండదు, కడుపులో తిప్పినా వాంతులైనా ఎక్కేటప్పుడు మళ్ళీ దిగేటప్పుడే. పైకి వెళ్ళిన తర్వాత మన ఇంట్లో సోఫాలో కూర్చున్నట్లుంటుంది, విమానం వెళ్ళేది కూడా మనకు తెలీదు అని మా వారు చెబుతుంటే ఆ అంటూ నోరు తెరుచుకుని విన్నారు మా అత్తగారు. ఒరే ఏమైనా సరే నా ఊపిరి ఉండగానే వెళ్ళాలిరా విమానంలో అన్నారు మా అత్తగారు తెగించి.
ఆ ఉండే ఊపిరి విమానంలో కూర్చోగానే పోకుండా ఉండాలిగా అన్నారు మా వారు నవ్వుతూ. పోతే పోనీరా, పీడా పోయింది అన్నారు మా అత్తగారు కూడా నవ్వుతూ. పోనీ ఒక పని చేయండి అత్త, రేపు మీ అబ్బాయి జపాన్ వెళ్లే ముందు ఢిల్లీకి వెళ్తున్నారుగా, మీరు కూడా ఆయన వెంట వెళ్ళి రండి విమానంలో అన్నాను. ఏంరా నాకు చెప్పలేదే, అయితే జపాన్ వెళ్ళాలంటే ఢిల్లీ వెళ్ళే వెళ్ళాలా అన్నారు మా అత్తగారు. అవునమ్మా అన్నారు మా వారు. ఏదో ఆలోచిస్తూ, ఢిల్లీ వెళ్ళినప్పుడు దగ్గరే గనక ఆగ్రా నుంచి చలువరాతి బొమ్మలు పట్టుకురండి అన్నాను మా వారితో. ఆ బొమ్మలంతా కొంటూ కూర్చుంటే నేను జపాన్ ఎప్పుడు వెళ్ళేది? సిలోన్ మీదుగా జపాన్ వెళ్ళాలంటే ఆవలెల్లుండి కల్లా సిలోన్లో ఉండాలి నేను. సింగపూర్ వెళ్ళి వెళ్ళేట్లయితే శుక్రవారం దాకా టైం ఉంది నాకు. మరి ఎప్పుడురా ప్రయాణం అన్నారు మా అత్తగారు. రేపేనమ్మా అన్నారు మా వారు పరధ్యానంగా ఏదో ఆలోచిస్తూ. రేపే? మరి నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్లరా ఈరోజు మీరు వచ్చిన కొత్త అకౌంట్ విమానంలో అన్నారు మా అత్తగారు. మా వారు గొల్లును నవ్వుతూ, అకౌంట్ విమానం కాదమ్మా, వైకౌంట్ విమానం అన్నారు. మా అత్తగారు తెల్లబోయారు పాపం. ఆ ఏదో లేరా ఎత్తుభారం విమానం, ముసల్దాన్ని నాకేం తెలుసా పేర్లన్నీ, ఏనాడు విన్నాను. అది సరే కానీ మరి విమానంలో వెళ్ళేటప్పుడు మన వెంట సామాన్లు గట్రా తీసుకెళ్ళొచ్చా అన్నారు మా అత్తగారు. తీసుకెళ్ళొచ్చు కానీ రైల్లో తీసుకెళ్ళలేని సామాన్లు తీసుకెళ్ళనివ్వరు అన్నారు మా వారు. అబ్బే రైల్లో తీసుకెళ్ళని సామాన్లు ఎందుకురా, మట్టసంగానే తెస్తానులే. నా మడి బట్టలు, ఇనుప కుంపటి, కాసిన బొగ్గులు, చారుడు బియ్యం పొంగించుకునే కాళహస్తి చిన్న కంచు పప్పు గిన్నె, చారు పెట్టే చిన్న సత్తు గిన్నె, కూర ముక్కలు వేసుకునే చిట్టి బాండి, రెండు గరిటెలు, నా మరచెంబు, మడినీళ్ళ బిందె తప్ప ఊరగాయ జాడీలన్నీ ఇక్కడే పడేస్తాలే, అన్నీ కలిపి ఓ చిన్న గోతం సామాను అంతే అని మా అత్తగారు చెబుతుంటే మా వారు పొట్ట చెక్కలయ్యేట్లు నవ్వుతూ సరేలేమ్మా అట్లాగేలే అంటూ మేడ మీదకి వెళ్ళిపోయారు. బొంబాయి నుండి తెచ్చిన చీరలు, బొమ్మలు వగైరాలు రెండు పెట్టెల సామాన్లు మా అత్తగారు చూపించాను. అన్నీ చూసిన మా అత్తగారు, అది సరేనే, విమానంలో ఇన్ని సామాన్లు తెచ్చారే, నా వంట సామాను పట్టదటే అన్నారు. పట్టకే అంత పెద్ద విమానంలో అన్నాను. అదే కదా, అబ్బాయికి అంతా ఎగతాళే, వాడి మాటలకేం కానీ తెలియకడుగుతా, నా వయసు వాళ్ళు ఎవరు విమానంలో వెళ్ళరా ఏ అని అడిగారు మా అత్తగారు నన్ను రహస్యంగా. ఎందుకెళ్ళరు, చక్కగా వెళతారు. మరి వాడేదో రేపు జపాన్ వెళ్తున్నాడు అంటున్నావుగా, నువ్వు కూడా వాడి వెంట వెళ్ళకూడదు అన్నారు మా అత్తగారు. ఎట్లా వెళ్ళేది ఆ అబ్బాయిని వదిలిపెట్టి, రేపు పరీక్షలు వస్తున్నాయే వాడికి అన్నాను దిగులుగా, మా వారి వెంట వెళ్ళలేకపోతున్నందుకు మనసులోనే బాధపడుతూ. ఈ సంవత్సరం పరీక్షకి వెళ్ళకపోతే పై సంవత్సరం పెడతాడు లేదు, ఇంత పసితనంలో పెద్ద చదువులు చదివి వాడు ఏం చేయాలి అంట అన్నారు మా అత్తగారు మనవాణ్ణి వెనకేసుకొస్తూ.
ఆ మాట మీ అబ్బాయి ఎదుట అనకండి, పూర్వకాలం వాళ్ళు పిల్లల్ని ఇలాగే చెడగొడతారంటూ ఉపన్యాసం మొదలెడతారు అన్నాను. ఆ వాడి ముఖం లేస్తూ, వాడికి ఏం తెలుసు, ఒంటరిగా జపాన్ వెళితే వాడి తిండి తిప్పలు చూసేవాళ్ళు ఎవరుంటారు అక్కడ? అయినా పెళ్ళాం పక్కన వెళ్ళినట్లుంటుందా అన్నారు మా అత్తగారు. నాకు నవ్వొచ్చింది. జపాన్లో చాలామంది ఆడవాళ్ళు ఉంటారట, ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళందరి సౌకర్యాలు వాళ్లే చూస్తారట అన్నాను. ఎట్టాగూ అంటూ మా అత్తగారు కీచు కీచుమంటూ నవ్వారు. ఏమేవ్ జాగ్రత్తేవ్ అన్నారు నవ్వుతూనే. అబ్బే, మీ అబ్బాయిని ఎక్కడికైనా నమ్మకంగా పంపించవచ్చులేండి, అక్కడ ఆడవాళ్ళు ఎవరు నాలాగా పొరపాటు పడరు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అబ్బాయి గుణమే మారకుండా ఉండాలి అన్నాను నవ్వుతూ. చీ నోర్మయ్, వాడు అట్టాంటి వాడు కాదు, బంగారు తండ్రి. అక్కడి వాళ్ళు మంచివాళ్ళై ఉండాలి కానీ. మంచివాళ్లే అంటున్నారు, మన దేశంలో లాగే సంసార స్త్రీలంతా భర్త ఏమన్నా అణిగి మణిగి ఉంటారట. ఇంగ్లీష్ వాళ్ళలాగా అదేమంటే విడాకులు ఇచ్చుకోరట. అట్లాగా అయితే అంతా మన ఊర్లాగేనన్నమాట, చూడాల్సిన ఊరే. పోనీ నువ్వు వెళ్ళకపోతే నన్నన్నా పంపవే జపాన్కు, అబ్బాయితో కూడా వెళ్ళి చూసొస్తాను అన్నారు. మీరా అన్నాను. నా గొంతులో ఏదో అడ్డుపడ్డట్లయింది. ఏమే, నేను జపాన్ వెళ్ళకూడదా? అబ్బే, వెళ్ళకూడదని ఎవరన్నారు? వెళ్ళొచ్చు, కానీ ఒక్కటే చిక్కు, మీరు వెళ్ళేట్లయితే కొన్ని నెలల ముందే పాస్పోర్ట్కి అప్లై చేసి ఉండాలి. దానికి చాలా గొడవ ఉంది. ఎప్పుడంటే అప్పుడు మన ఇష్టం వచ్చినట్టు వెళ్ళడానికి లేదు, దూరాభారం అన్నాను. అదేమిటి దూరాభారం అంటావు? అదేం ఇంగ్లాండ్ కనుకనా? ఢిల్లీ ఆగ్రా ఉందని, దాని పక్కనే జపాన్ అని అబ్బాయి నీతో చెబుతుంటే విన్నానుగా. అసలు ఇన్నాళ్ళు ఢిల్లీ పక్కనే జపాన్ ఉందని నాకు తెలీదు, తిక్కమోతుకోళ్ళు అంటూ పడి పడి నవ్వారు మా అత్తగారు. నేనెట్లా నవ్వేది, ఎట్లా నవ్వకుండా ఉండేది? ఢిల్లీ పక్కనే జపాన్ ఉందని మీ అబ్బాయి అంటుండగా విన్నారా లేక మీరే అనుకుంటున్నారా అని అడిగాను. నేను అనుకోవడం ఏమిటే నా తలకాయి, రేపు వాడు ఢిల్లీ వెళ్లే ముందో ఢిల్లీ నుంచో సీలోపూర్ వెళ్ళాలన్నాడు కదూ. నా మతిపోయింది. సీలోపూర్ ఏమిటి, సింగపూరా అన్నాను నవ్వు ఆపుకుంటూ. ఆ అదే అదే, ఇంకో పేరేదో చెప్పాడమ్మా అంటూ తలగోక్కున్నారు మా అత్తగారు. సిలోనా అన్నాను నేను మళ్ళీ. సిలోనా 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 కాదు సిలోన్ అన్నాను. ఆ ఏదోలే, మరి ఆ ఊళ్ళన్నీ చూడాలంటే కూడా పాస్పోర్ట్ కావాలంటే అన్నారు మా అత్తగారు. నవ్వు ఆపుకోలేక చచ్చాను. ఆ కావాలి అన్నాను. అయితే మరి ఎట్టాగే, ఎట్లా గోట్లా రేపు వాడితో కూడా నన్ను జపాన్ పంపించే ఏర్పాటు చేయవే అన్నారు నా చేతులు పట్టుకొని మా అత్తగారు. పాపం అనిపించింది. ఒకళ్ళు పంపించడానికి ఏముంది, మీరు అడగండి మీ అబ్బాయిని అన్నాను. అబ్బే, నా మాట వాడుకో లక్ష్యమా, అన్నారు మా అత్తగారు. మరి నా మాట అంతేగా అన్నాను. అదెట్టాగే నీ పిచ్చి గాని, ఈ కాలంలో తల్లి మాట ఎవరే ఖాతరు చేస్తారు? నువ్వు కాస్త గట్టిగా చెప్పకపోతే నేను జపాన్ వెళ్తాననడం వాడు ఇంకా ఎగతాళిగానే అనుకుంటున్నాడు అన్నారు మా అత్తగారు. ఏం చెప్పేది? ఈలోపుగా మావారే మళ్ళీ మేడ దిగి వచ్చారు. ఆయన చూడగానే నాకు నవ్వు ఆగింది కాదు. అబ్బాయి వచ్చాడు అడగమన్నట్టు మా అత్తగారు నాకు సౌండ్ చేస్తూ నా చేతి మీద పొడిచింది. ఏమండి, ఢిల్లీ దగ్గరున్న జపాన్ గట మీ అమ్మగారిని తీసుకెళ్తారా అన్నాను. ఢిల్లీ దగ్గరుండే జపాన్ ఏమిటి అన్నారు మా వారు. అదేరా, ఇందాక నువ్వన్లా ఢిల్లీ వెళ్ళి ఏకంగా ఆగ్రా మీదుగా జపాన్ ఎడతానని అని మా అత్తగారు అంటుంటే మా వారు నవ్వుతూ అమ్మను కాసేపు ఏడిపించడానికి ఆ అవునవును అన్నాను అన్నారు మా వారు. మరి ఇంకే తిక్కముండం చేసి మరీ ఏడిపిస్తావేమిటే అంటూ నా బొగ్గు పొడిచింది మా అత్తగారు. నా అవస్థ చూసి మా వారు నవ్వారు. మీరేదో సిలోపూర్ వెళ్తారట అన్నాను కోతిలాగా ఊరుకోకుండా. సిలోపూర్ ఏమిటి, సింగపూర్. అదేలేండి, మరి సిలోన్ మాట ఏమిటి? అందుకే రెండూ కలిపి సిలోపూర్ అన్నారు మీ అమ్మగారు షార్ట్కట్లో అన్నాను. మా వారు నవ్వలేక ఆయాసపడిపోయారు. అబ్బా చాలు చంపకండి, అసలు జపాన్ ఎటెళ్ళాలో ముందు నేనే మర్చిపోయాను ఇప్పుడు అన్నారు మా వారు. అదేమిట్రా అట్టా మర్చిపోతే ఎట్టాగు? ఆ ఊరు ఎటెళ్ళాలో బాగా తెలిసిన వాళ్ళని అడిగి జాగ్రత్తగా కనుక్కోరా. అలా నా చోట దిగుతానని ముందుగానే విమానం తోలే డ్రైవర్తో చెప్పి పెడితే సరి, ఆ ఊరు వచ్చేసరికి చచ్చినట్టు విమానం కిందకి దింపుకొస్తాడు అని మా అత్తగారు చెబుతుంటే మా వారు మళ్ళీ కడుపుబ్బ నవ్వారు. ఏమిట్రా తిక్కన్నా అంత చేటు నవ్వుతున్నావు? అది సరే కానీ జపాన్ ఇక్కడికి ఎంత దూరం రా అన్నారు మా అత్తగారు. అబ్బే దగ్గరేనమ్మా, ఢిల్లీ పక్కనేగా నన్ను చూసి నవ్వుతూ. మరి టిక్కెట్ ఎంతరా జపానుకు? నలభై రూపాయలు నాలుగు పైసలు. నలభై రూపాయలే? అవునులే, మరి ఢిల్లీ దగ్గరాయే మాటలా. పైగా విమానం తోలేవాళ్ళు విపరీతంగా టిక్కెట్ ధర పెంచేసి ఉంటారు, రైలు కంటే ఎక్కువ కావాలంటూ. కాస్త డబ్బున్న వాళ్ళమని తెలిస్తే టిక్కెట్ ధర మరి కాస్త ఎక్కువ చేస్తారేమో కూడా. అది సరే కానీ నేను జపాన్కి రావాలంటే అదేదో ఫ్యాస్ కావాలంట, ఏమిట్రా అది అన్నారు మా అత్తగారు. అదా గేట్ పాసు అన్నారు మా వారు నవ్వుతూ. మరే ఆ పాసు లేకుండా రానివ్వరా, ముసల్దాన్నేగా, నాకు కూడా ఎందుకురా పాసు పూసును, నువ్వు చెప్తే వింటారులేరా, ఎట్లాగోట్లా నన్ను కూడా జపాన్ తీసుకెళ్లరా చూస్తాను. నువ్వెందుకమ్మా జపాను అన్నారు మా వారు నవ్వుతూ. చూడటానికిరా. ఏ ఆడవాళ్ళు రాకూడదా? ఏ రాకూడదు, అసలు అక్కడే ఆడవాళ్ళు ఎక్కువే చస్తున్నారు, ఇంకా ఎక్కడి నుంచి కూడా ఎందుకు అన్నారు మా వారు.
పోన్లేరా, ఆడవాళ్ళు ఎక్కువ ఉండే ఊరే కళకళలాడుతూ ఉంటుంది. ఆడది లేని ఇల్లు ఎలాగో ఆడవాళ్ళు లేని దేశం కూడా అంతే. ఏమో నాయనా, చూద్దామనుకున్నాను. ఎటూ నీ పెళ్ళాం కూడా రావడం లేదు కనుక తల్లిని నన్నైనా తీసుకెళ్తే కాస్త వేళకు నీ తిండి తిప్పులు చూసిందాన్ని అవుతాను, అట్లాగే నేను జపాన్ చూసొచ్చినట్టు అవుతుంది అని మా అత్తగారు అంటుంటే మా వారు ఇంకా నవ్వలేక కుర్చీలో చేరబడ్డారు. ఇంతకు జపాన్కి రైల్లో వెళ్ళాలా విమానంలోనే వెళ్ళొచ్చా అన్నారు మా అత్తగారు. నీ ఇష్టం అమ్మా, ఎందులోనైనా వెళ్ళొచ్చు. రైల్లో ఎందుకురా, ఎన్నోసార్లు వెళ్ళానుగా, విమానంలోనే ఒకసారి జపాన్ తీసుకెళ్ళరా అన్నారు మా అత్తగారు సంబరపడిపోతూ. సర్లే అట్లాగేలేమ్మా, రేపు ఢిల్లీ వెళ్ళి తిరిగి ఇంటికి రావాల్సిన పనుంది, మళ్ళీ వెళ్ళేటప్పుడు నేను తీసుకెళ్తాలే, ఈలోపుగా నీ వంట సామానంతా గోతానికి వేసుంచు అన్నారు మా వారు భోజనానికి లేస్తూ. ఆ అదెంత వంట సామాన్రా, గోతాంలో వేసి కట్టడం క్షణం పని. ఇంతకు మరి కోడల్ని అబ్బాయిని ఎప్పుడు తీసుకువెళ్తావురా జపాన్కు అన్నారు మా అత్తగారు మమ్మల్ని రికమెండ్ చేస్తూ. ఇదిగో రేపు నువ్వు జపాన్ వెళ్ళొస్తూనే వాళ్ళిద్దరినీ తీసుకెళ్తాను, దగ్గరేగా. అదే మరి, ఆ పాటికి పిల్లవాడి పరీక్షలు కూడా అయిపోతాయిలే, మరి నువ్వు కూడా లేవే భోజనానికి అంది మా అత్తగారు లేస్తూ. అబ్బాయి భోంచేశాడా అన్నాను. ఆహా, వాడు నేను మీరు వచ్చే ముందే భోంచేశాం, ఇంతసేపా, మీరే పెందరాళ ఓ ముద్ద తినండి అంటూ వంటింటి వైపు వెళ్ళారు మా అత్తగారు. మా అత్తగారు అట్లా లోపలికి వెళ్తూనే, ఇదేమిటి మా అమ్మకు జపాన్ వెళ్ళాలని పిచ్చి పట్టుకుంది అన్నారు మా వారు నవ్వుతూనే. అవునండి పాపం, ముఖ్యంగా విమానంలో ప్రయాణం చేయాలని ఆమె చాలా కాలంగా కలవరిస్తోందండి. పోనీ మీరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళకూడదు అన్నాను చేవాట్లు తింటానని తెలిసి. నీకేం మత్తి గిత్తి పోలేదు కదా, అన్నీ తెలిసి ఉండి నువ్వు కూడా మా అమ్మలాగా అడుగుతున్నావేమిటి అన్నారు మా వారు నా మీద కోప్పడుతూ. మరి పాపం ఆమెను తీసుకెళ్తానంటూ అబద్ధాలు ఎందుకు చెప్పారు? నిజంగానే జపాన్ మన ఇంటి వెనకాల ఉందనుకుంటుందండి ఆవిడ. ఆమె అట్లా అనుకోవడమే మనకు క్షేమం. ఎందుకంటావా, జపాన్ ఎక్కడుందో ఎంత దూరంలో ఉందో తెలిస్తే ముందు నన్ను వెళ్ళొద్దు అంటుంది. ఆమెకు తెలియనంత వరకు మనం అదృష్టవంతులం. మనవాడు పుసిక్కని చెప్పేస్తాడేమో, కాస్త చూడు, నేను వెళ్ళిందాకా ఆ జపాన్ ఢిల్లీ దగ్గరే అంటూ ఉండు అన్నారు. మరి ఆవిడొస్తానంటున్నారే మీతో కూడా? రేపటికి తప్పించుకున్నాగా, అట్లాగే జపాన్ వెళ్ళే రోజు ఇలాగే ఆలోచిద్దాంలే అని మా వారు అంటుండగానే భోజనానికి కేకేశారు మా అత్తగారు. ఆ రోజు అర్ధరాత్రి పూట మా వారు నేను కంగారు పడుతూ లేచాం. పక్క గదిలో మనవడి మంచం పక్కన పరుపేసుకు పడుకున్న మా అత్తగారు గోలగోలగా కేకలేస్తూ ఏడుస్తోంది నిద్దట్లో. మాకంటే ముందే మా వాడు లేచి నానమ్మ నానమ్మ అంటూ తట్టి లేపుతున్నాడు. ఇంకా ఏడుస్తూనే ఉంది. మా వారు వెళ్ళి ఆ పళంగా వాళ్ళమ్మని లేవదీసి కూర్చోబెట్టారు. అమ్మా అమ్మా ఏమైంది, ఎందుకట్లా కలవరించావు అంటూ వాళ్ళమ్మ భుజం పట్టి కుదిపారు. అప్పటికి గాని మా అత్తగారు ఈ లోకంలోకి వచ్చి పడ్డారు కాదు. ఒకసారి మా ముగ్గురిని ఎగాదిగా చూసి కళ్ళు నులుపుకుంటూ చిచ్చి వెధవకల అన్నారు మా అత్తగారు ముఖం తుడుచుకుంటూ.
ఏం కలొచ్చింది నానమ్మ? రాత్రి నీకు టార్జాన్ కామిక్స్ చదివి వినిపించానే, అందులో టార్జాన్తో పోట్లాడిన సింహం ఏమన్నా వచ్చిందా కల్లోకి అన్నాడు మా వాడు. వాడికొచ్చిన కలలు లాంటివే వాళ్ళ నాన్నమ్మ కూడా వచ్చిందేమో అనుకుంటూ. అబ్బే లేదురా, పగలంతా జపాను జపాను అంటూ మాట్లాడుకున్నాం గదూ, నేను ఒక్కతినే విమానంలో కూర్చుని జపాన్ వెడుతున్నట్టే కల. ఎవరు? నానమ్మే? జపానే? వెళ్ళడమే? కంగ్రాచులేషన్స్ నానమ్మ, కంగ్రాచులేషన్స్ అంటూ మా వాడు చప్పట్లు కొట్టి నవ్వుతూ వాళ్ళ నానమ్మకు షేక్ హ్యాండ్ ఇచ్చాడు. నువ్వుండు నాన్న. అది సరేనమ్మా, విమానంలో వెళ్ళడం నీకు ఇష్టమేగా, మరి కేకలు వేసి ఎందుకు ఏడ్చావు అన్నారు మా వారు. అదా, నే వెళ్ళే విమానానికి ఎదురుగుండా ఇంకో విమానం వచ్చిందిరా, అది ఇది ఒక్కసారిగా ఢీకొనడం ఏమిటి, కూర్చున్న కుర్చీతో సహా నేను బోర్లా పడ్డం ఏమిటి, ఓయబ్బా తలుచుకుంటేనే భయంగా ఉందిరా. అంతెత్తు నుంచి నేను కూర్చున్న విమానం రెక్కలు దిగి జటాయువులా ఒక్కసారిగా కింద పడ్డదిరా, ఏ చచ్చిపోతున్నాననే అనుకుని అట్లా కేకలు వేసి ఏడ్చారా అని మా అత్తగారు చెప్తుంటే మా వాడు పొట్ట చెక్కలేట్టు నవ్వుతూ, నానమ్మ ఇంతవరకు ఒక్కసారి కూడా ప్లేన్ ఎక్కలేదు, ఇంతలోకే ప్లేన్ క్రాష్, హా వండర్ఫుల్ డ్రీమ్ నానమ్మ అన్నాడు. మరింక విమానంలో ఎక్కవన్న మాటేగా అమ్మా అన్నారు మా వారు. ఆ దెబ్బతోనైనా వాళ్ళమ్మ విమానంలో జపాన్ వస్తానంటం మానేస్తుందేమోనన్న ఆశతో. ఆ సింగినాదం రా, ఏమిటో కల్లో వచ్చింది, ఇలలో జరుగుతుందా ఏమిటి, అయినా ఎదురెదురు విమానాలు రాకుండా కాస్త జాగ్రత్తగా చూసుకుని వెళ్తే సరి అన్నారు మా అత్తగారు నిర్లక్ష్యంగా చప్పరిస్తూ. ఇంకేం మాట్లాడతాం, మా వారు తెల్లబోయి నా వైపు చూశారు. మాకు నవ్వొచ్చింది. సరే ఇక వెళ్ళి పడుకోండర్రా, పాపం అనవసరంగా మిమ్మల్ని అందరినీ నిద్రలేపిన తిక్కముండని అంటూ నవ్వారు మా అత్తగారు. నానమ్మ గోస్ టు జపాన్ అని పిక్చర్ తీయాలి నాన్న అంటూ మా వాడు అల్లరి మొదలెట్టాడు. చాలే పడుకోరా తిక్కన, పొద్దున్నే లేచి ప్రైవేట్ మాస్టర్ ఇంటికి వెళ్ళాల్లా ఉంది అంటూ మంచినీళ్ళు తాగడానికి లేచారు మా అత్తగారు. అర్ధరాత్రి ఒకసారి మెళకు వస్తే మళ్ళీ ఓ పళంగా నిద్రపట్టడం కష్టం. అందుకు తగినట్టే మా అత్తగారి కల నన్ను హడలుకొట్టింది. తెల్లవారి మావారు ఢిల్లీ ప్రయాణం పెట్టుకున్నారే అని మనసులో బిక్కుబిక్కుమంటం మొదలెట్టింది. ఆ రాత్రంతా భయంతోనూ దిగులతోనూ కంటి మీద కునుకు లేకుండా చేసింది అత్తగారి కల. తెల్లవారు ఢిల్లీ వెళ్లే స్టేషన్కి బయలుదేరారు మావారు. ఎదురుగా వచ్చే విమానాలను కాస్త జాగ్రత్తగా చూసి పక్కకు తప్పుకొని వెళ్ళమని ఆ విమానం తోలే డ్రైవర్తో చెప్పరా అంటూ కొడుకు భద్రం చెప్పింది మా అత్తగారు. విమానం తోలడం ఏమిటి నానమ్మ, అదేం జట్కా అనుకున్నావా తోలడానికి అంటూ మా వాడు విరగబడి నవ్వుతుంటే మా వారు కూడా నవ్వుతూ వెళ్ళి కారులో కూర్చున్నారు. ఢిల్లీ వెళ్ళి వచ్చిన మర్నాడే జపాన్ బయలుదేరారు మా వారు. మరి నా మాట ఏమిట్రా అన్నారు పాత గోతానికి వంట సామాను మడిబట్టలు వేసి మూతి కట్టిపెట్టి సిద్ధంగా ఉన్న మా అత్తగారు.
మా వారు చిక్కుల్లో పడ్డారనుకున్నాను. ఇదిగో నేను వెళ్ళి పంపిస్తానమ్మా విమానం, ఇప్పుడు నేను వెళ్ళే విమానంలో బొత్తిగా చోటు లేదని నాకు మాత్రం ఒక్క టికెట్ ఇచ్చారు అంటూ తప్పుకున్నారు దొంగ. మా అత్తగారి పాపం నిజమేనని నమ్మింది. మరి ఒంటరిగా ఎట్టారా విమానంలో రావడం అన్నారు కాస్త దిగులుగా మా అత్తగారు. మొన్న రాత్రి కల్లో వెళ్ళావు కదమ్మా ఒంటరిగా విమానంలో అన్నారు మా వారు నవ్వుతూ. చిచ్చి పీడకల, అట్టా ఎందుకు జరుగుతుందిలే అంటూ తనకొచ్చిన పీడకలను తలుచుకొని భయపడిపోయారు మా అత్తగారు. మరి ఎట్టారా నే రావడం అన్నారు మా అత్తగారు. ఏముందమ్మా, ఇక్కడ విమానంలో కూర్చుంటే జపాన్లో దిగడమే, దగ్గరేగా, పైగా విమానంలో చాలామంది మనుషులుంటారులే అన్నారు మా వారు నా వైపు చూసి నవ్వుతూ. అయితే ఇంకే అన్నారు కొడుకు మాటలకు తృప్తిపడ్డ మా అత్తగారు. అయితే మరి నానమ్మను తీసుకెళ్ళడం లేదా నాన్న అంటూ వచ్చాడు లోపల నుంచి మావాడు. ఇదిగో నేను జపాన్లో దిగి ఆ విమానం అట్లా పంపించేస్తారా నానమ్మ కోసం. అరెరే, నానమ్మ క్వీన్ మేరీలాగా స్పెషల్ విమానంలో పెడుతుందన్నమాట. వెళ్ళకేరా, రేపు పెద్దవాడివైనాక నా కోసం స్పెషల్ విమానం కొంటావేమో ఎవరు చూశారు అంటూ మనవడి బుగ్గలు సాగదీసి ముద్దు పెట్టుకుంది మా అత్తగారు. నేను పెద్దవాడిని అయిందాక ఎందుకు నానమ్మ, ఇందా నీకోసం ఇప్పుడే స్పెషల్ విమానం ప్రజెంట్గా ఇస్తున్నా తీసుకో అంటూ జేబులోంచి ఆడుకునే విమానం ఒకటి తీసి వాళ్ళ నానమ్మ చేతిలో పెట్టాడు. ఓరి తిక్కన్నా, ఇందులో ఎట్టారా వెళ్ళేది అంటూ పడి పడి నవ్వారు మా అత్తగారు. మరి టైం అయిందిరా, బయలుదేరదాం అంటూ లేచారు మా వారు కారు దగ్గరికి వెళ్ళడానికి. నేను రెడీ నాన్న అంటూ మా వాడు వాళ్ళ నాన్న వెనకాలే బయలుదేరాడు. అదేమిట్రా పిల్లాడిని కూడా తీసుకెళ్తున్నావా జపాన్కు అన్నారు మా అత్తగారు ఆశ్చర్యంగా. అవును నానమ్మ, నాన్నతోనే వెళ్తున్నా. మళ్ళీ రేపు నీకోసం స్పెషల్ విమానం పంపుతాడుగా నాన్న, అందులో తిరిగి వచ్చేస్తాలే. వెళ్ళొస్తానానమ్మ, టాటా చీరియో అంటూ వెళ్ళి కారులో కూర్చున్నాడు వాళ్ళ నానమ్మను ఏడిపిస్తూ. నిజమేనా ఏమిట్రా అంటూ కంగారు పడ్డారు మా అత్తగారు. అబ్బాయి లేదమ్మా, నన్ను విమానం ఎక్కించి వాడు వచ్చేస్తాడు, అందాక తీసుకెళ్ళడానికి అంతే అంటూ మా వారు వెళ్ళి కారులో కూర్చున్నారు. మా వారు జపాన్ వెళ్ళిన వారం రోజుల తర్వాత ఒకరోజు రాత్రి మళ్ళీ మా అత్తగారికి కల వచ్చింది. ఆమెకు కాస్త దగ్గరలో పడుకున్న నేను ఉలిక్కిపడి లేచాను. నిద్దట్లో మా అత్తగారు పకపక నవ్వుతున్నారు. అత్తా అత్తా అంటూ తట్టి లేపాను. చివాలున లేచి కళ్ళు నిలుపుకుంటూ నన్ను చూశారు. ఈసారి మా వాడు నిద్రలేవలా. మంచివేళ. ఏమిటత్తా నవ్వుతున్నారు నిద్రలో, మళ్ళీ ఏదైనా కలొచ్చిందా అని అడిగాను. ఆ మళ్ళీ ఆ జపానే కల్లోకి వచ్చింది అన్నారు మా అత్తగారు ఆవలిస్తూ. అయితే ఈసారి కల్లో జపాన్ వెళ్ళారనమాట. ఎట్లా ఉందత్తా జపాను? ఆ నా ముఖం, నేను ఎప్పుడైనా చూశాను గనకనా? నేను ఇప్పుడు కల్లో చూసిన ఆ ఊరు మన కావలి దగ్గర చాకిచెర్లలా ఉంది. చిన్న ఊరే, మనుషులు మాత్రం మనం ఆ బెంగళూరు నుంచి తెచ్చిన జపాన్ బొమ్మల్లాగానే ఉన్నారు.
మరి ఎందుకట్లా పకపక నవ్వారు అన్నాను. అదా అంటూ మళ్ళీ నవ్వడం మొదలెట్టారు. ఆ జపాన్ వాళ్ళంతా గోచి పెట్టి చీర కట్టుకున్న నన్ను విచిత్రంగా చూడడం మొదలెట్టారే. అందులో కొందరు ఆడవాండ్లు కుర్ర కుంకలు నా గోచి పట్టిలాగి గోల చేయడం చూసి నవ్వొచ్చింది. ఏమిటో కల, నిజంగానే రేపు నేను జపాన్ వెళ్తే నా గోచి చూసి అక్కడ వాళ్ళంతా నవ్వుతారో ఏం గోలో అన్నారు మా అత్తగారు. ఏం నవ్వర్లేండి, అక్కడ వాళ్ళంతా ఒంటి నిండా వదులుదులుగా తగిలించుకున్న లంబాడి బట్టలు చూస్తే మనకు నవ్వొస్తుండ్లా అన్నాను మా అత్తగారు గోచిని సమర్థిస్తూ. అవునే, అదేమిటి ఆ జపాన్ బొమ్మల్లో ఉండే ఆడవాళ్ళంతా నడ్డి మీద పరుపు చుట్టల్లాంటివేవో తగిలించుకున్నారు అన్నారు మా అత్తగారు. ఆ పరుపు చుట్ట బహుశా వాళ్లకు మీ గోచి లాంటిదే ఉంటుందత్తా అన్నాను ఏం చెప్పాలో తెలియక. అంతే అంతే, అది వాళ్ళ దేశపు గోచి. అది సరే గాని అబ్బాయి విమానం ఎప్పుడు పంపుతాడే? ఇట్టా దిగి అట్టా పంపుతానన్నాడే, మరి నిన్నంతా రాలేదు విమానం. నా గుండె గతుక్కుమంది. తను సింగపూర్ వెళ్ళి జాబు రాసిందాకా వాళ్ళమ్మకు నిజం చెప్పొద్దన్నారు మా వారు, భయపడుతుందని. పంపుతారు రేపో ఎల్లుండో, వర్షాకాలం కదూ, మధ్య మధ్య ఆగుతూ వస్తుంది విమానం అంటూ మెల్లిగా వెళ్ళి పడుకున్నాను. అట్లాగా, సరేలే కానీ తొందరే ఉంది అంటూ మా అత్తగారు కూడా పడుకున్నారు. తెల్లవారిన తర్వాత మా వాడు మొదలెట్టాడు అల్లరి. నాన్నమ్మ కోసం నాన్న ఇంకా స్పెషల్ విమానం పంపలేదే అంటూ. పంపుతాడులేరా, వర్షాకాలం కదూ, జోరున వర్షం కురుస్తుంటే మరి ఆకాశంలో విమానం తోలేవాడికి కండ్లు కనిపించొద్దు? వర్షం వస్తే రోడ్లే వెళ్ళే కార్లే కనిపించవు, ఇంకా మేఘాల్లో వెళ్ళేవాడికి దోవేం కనిపిస్తుంది? వర్షాలు తగ్గాక పంపుతాడేమోలే అని మా అత్తగారు అంటూ ఉంటే, అయ్యయ్యో అయ్యయ్యో నాన్నమ్మ నిజంగానే నమ్మిందమ్మా అంటూ విరగబడి నవ్వాడు మా వారు. వాళ్ళ నాన్నమ్మకు చెప్పొద్దని సంజ్ఞ చేసి చెప్పాను మా వాడికి. కానీ వాడు ఆ మాట అని నవ్వడం చూసి మా అత్తగారు పసికట్టేశారు. అదేమిటి అందరూ కలిసి నన్ను ఆడించడం లేదు కదా, అబ్బాయి నిజంగానే విమానం పంపడాయే? జవాబు చెప్పేలోగానే మళ్ళీ మా వాడు పొట్ట చెక్కలేయట్లు నవ్వుతూ, విమానం పంపడం ఏమిటి నాన్నమ్మ, రోజు వస్తున్నాయిగా విమానాలు, నాన్న ఎగతాళి కంటే నువ్వు నమ్మావే నాన్నమ్మ అన్నాడు. అట్టాగా, అయితే అదంతా ఎగతాళి కన్నమాటేనా? ఓరి నీ ఎంట వానగురవా, నేను నిజమేననుకున్నా తిక్కముండని. అయితే రోజు రైళ్ల మాదిరిగానే విమానాలు జపాను వెళ్ళి వస్తుంటాయన్నమాట. రోజు వెళ్ళవులే, వారానికోసారో రెండుసార్లు వెళతాయి. అది నేరుగా జపాన్ వెళ్ళవు, ఇక్కడి నుంచి సింగపూర్ వెళ్ళాలి, ఆ తర్వాత బ్యాంకాక్ వెళ్ళాలి, ఆ తర్వాత హాంకాంగ్ వెళ్ళాలి, ఆ తర్వాతనే జపాన్ వెళ్ళాలి. ఏమనుకున్నావు my dear నానమ్మ, జపాన్ ఇక్కడుందనుకున్నావా అంటూ మా వాడు అమెరికన్ స్టైల్లో నవ్వాడు.
మా వాడు చెప్పిందంతా విన్న మా అత్తగారికి నోట మాట రాలేదు. ఎట్లాగూ అయితే మన దేశంలో ఉన్న ఊరు కాదన్నమాట.
అవును కానీ ఇక్కడికి ఎంత దూరం రా Japan? Nearly three thousand miles నానమ్మా. ఇంగ్లీష్లో చెబితే నాకేం తెలుస్తుందిరా?
మరి నన్నేం చేయమంటావు నాన్నమ్మ? నీకు ఇంగ్లీష్ ఎట్లాగో నాకు తెలుగు అలాగా. త్రీ థౌజండ్ మైల్స్ అంటే మూడు వేల మైళ్ళు కదమ్మా అని నన్ను అడిగాడు మావాడు. ఏమిటి మూడు వేల మైళ్ళే? ఓయ్ నాయనోయ్, అయితే ఇప్పుడు మీ నాన్న అంత దూరం వెళ్ళాడనమాట అన్నారు మా అత్తగారు గుడ్లు తేలేసి. అవును నాన్నమ్మ, రేపు నువ్వు కూడా వెళ్తావుగా నాన్న పంపించే స్పెషల్ విమానంలో అంటూ మా వాడు నవ్వాడు. ఇంకా నా తలకాయ్, నేనేం పెడతాను అంత దూరం? జపాన్ అంటే ఏదో మన దేశం ఊరే అనుకున్నా, నాకేం తెలుసు అది ఇంగ్లాండులాగా ఇంకో దేశం అని. ఇంతకు ఆ దేశం పోవడానికి టిక్కెట్ ఎంతరా? కొన్ని వేల రూపాయలు అవుతుంది. ఓయ్ నాయనో, వేల రూపాయలే? ఓసిమి ఎగతాళి దొంగల దోలా, మొగుడు పెళ్ళాం కలిసి ఎంత నాటకం ఆడారే. ఇప్పుడు నా మనవడు చెప్పకుండా ఉంటే నా గతేమిటి అంట. జపాన్ ఢిల్లీ దగ్గరేనంటరి, టిక్కెట్ నలభై రూపాయలనంటరి. ఓ బ్యూటీ బ్యూటీ అంటూ మావాడు కుర్చీలోంచి కిందకు దూకి పడి పడి నవ్వడం మొదలెట్టాడు. ఉక్రోషం వచ్చిన మా అత్తగారు మనవడి వీపు మీద ముద్దుగా ఒకటిచ్చి, దొంగ బడవా, అప్పుడే చెప్పి ఉండకూడదు, ముగ్గురు కలిసి ముసలిదాని చెవులకు తాటాకులు కడతారా అన్నారు. నానమ్మ, నేనే అబద్ధాలు చెప్పలే, నాన్నే నిన్నేడిపించాడు. పోనీ మీ అమ్మైనా నిజం చెప్పొచ్చుగా, అసలు వాడింత దూరాభారం పెడతానని తెలిస్తే వాడిని వెళ్ళనిచ్చేదాన్నే కాదంట అన్నారు మా అత్తగారు విచారపడుతూ. ఆ అందుకనే మీ అబ్బాయి మీతో నిజం చెప్పలేదు, నన్ను చెప్పనివ్వలేదు అని నేను అంటుండగానే పోస్ట్ అంటూ బయట నుంచి కేకేశాడు పోస్ట్ మ్యాన్. నాన్న దగ్గర నుంచి లెటర్ వచ్చి ఉంటుందమ్మా అంటూ పరుగు తీశాడు మావాడు. అవునమ్మా, నాన్న దగ్గర నుంచే అంటూ మావాడు సంతోషంతో ఎగురుకుంటూ వచ్చాడు. చూసావా నాన్నమ్మ, జపాన్ వాళ్ళ పోస్ట్ కవర్లు ఎలా ఉంటాయో అంటూ ఒట్టి కవరు వాళ్ళ నాన్నమ్మకి ఇచ్చి లెటర్ నాకు ఇచ్చాడు. మా వారు క్షేమంగా జపాన్ చేరినట్లు వ్రాశారు టోక్యో నుంచి. భయపడుతుందని వాళ్ళమ్మతో అబద్ధం చెప్పినందుకు క్షమించమని కోరారు వాళ్ళమ్మను. జపాన్ నుంచి వచ్చేటప్పుడు కొడుక్కు బొమ్మలు, వాళ్ళమ్మకు కీ ఇస్తే వెళ్ళే విమానం తీసుకొస్తానని వ్రాశారు. అది వింటూనే మా వాడు వాళ్ళ నాన్నమ్మను గోల్ చేయడం మొదలెట్టాడు. భలే భలే నానమ్మ, నువ్వు జపాన్ వెళ్ళకపోయినా నాన్న నీకు జపాన్ నుంచి స్పెషల్ విమానం కొనుక్కొస్తున్నాడు అంటూ చప్పట్లు కొట్టాడు. ఊరుకోరా తిక్కన్నా, పిల్లవాడి క్షేమం తెలిసింది, నాకంతే చాలు, నాకు ఏ విమానం అక్కర్లేదు. మీ నాన్న తిరిగి చల్లగా ఇల్లు చేరితే నేను విమానం ఎక్కి జపాన్ యాత్ర వెళ్ళినంత పుణ్యం అంటూ కొడుకు క్షేమంగా తిరిగి రావాలని తిరుపతి వెంకన్నకు వెంటనే ఒక ముడుపు కట్టేశారు మా అత్తగారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.